వరంగల్ నగరంలోని ఉర్సు రంగసాయిపేట సుబ్రహ్మణ్యేశ్వర నాగేంద్ర స్వామి దేవాలయంలో పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో 41వ డివిజన్ కార్పొరేటర్ పోషాల పద్మ ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ పోషాల పద్మ మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధితో పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి పాలక మండలి సభ్యులు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు ప్రసాద్, రవి, పాలక మండలి సభ్యులు తోట నరసింగం, జగన్నాథం, వనం వేణు, అనిల్ కుమార్, సంధ్య, కందుల లావణ్య తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు.
సేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. భయంకవాహి విద్మహే దక్షో శ్రవణాయ ధీమహి తన్నః సర్ప ప్రచోదయ. కొంచెం తీర్థం దాని వాళ్ళు తీసుకోండి. కాలం కావున
గట్టిగా చెప్తే వాళ్ళు జరుగుతారు. అక్క ఒక నిమిషం పట్టుకొని ఉండు.
ఊరి పేరు అనుకోండి, గ్రామం అనుకోండి, జిల్లా అనుకోండి. శ్రీ నాగేశ్వర స్వామి దేవాలయము ఉరుసు వరంగల్ జిల్లా యొక్క వంశపారంపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుచు దేవుని ఎదుట ప్రమాణం చేసి చెప్పునదేమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం నిష్పక్షపాతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించగలవాడను. ధర్మకర్తగా telangana హిందువుల దేవాలయ చట్టము 3087 కింద జారీ చేయు ప్రమాణం చేయుచున్నాను.
41వ డివిజన్ నుండి 42వ డివిజన్ నుండి ఇవాళ డైరెక్టర్లను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ఇది ఒక ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం నాగేంద్ర స్వామి దేవాలయం అంటే. ఈ దేవాలయానికి హైదరాబాద్ నుండి కానీ చాలా దూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ పూజలు జరుపుకుంటారు. మరి ఇక్కడికి అందరికీ డైరెక్ట్ రావడం కూడా నిజంగా కూడా నాగేంద్ర స్వామి ఆశీస్సులు డైరెక్టర్లకు ఉన్నట్టుగానే భావించాలి. దాంతోపాటు దేవాదాయ శాఖ మంత్రి మన కొండ సురేఖ మేడం గారు కూడా ఈ టెంపుల్కు ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. త్వరలో కూడా ఇప్పుడు ఈ టెంపుల్ ఇంకా డెవలప్ చేయడానికి ఆమె రానున్న రోజుల్లో రాబోతున్నారు. మరి ఇక్కడ తోట రామచంద్రం కొడుకు నరసింహలింగం దీనికి చైర్మన్. వాళ్ళ హయాంలో ఇక్కడ ఈ టెంపుల్ స్టార్టింగ్ నుండి కూడా అభివృద్ధి జరగడం, ఈ టెంపుల్ను స్థాపించడం, ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లను కూడా వాళ్ళ ద్వారా ఇక్కడ జరగడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇంకా కొద్ది రోజుల తర్వాత ఈ టెంపుల్ కూడా ఇక్కడ మార్చడం జరుగుద్ది. ఇక్కడ ఫ్లోరింగ్ చేయడం జరుగుతుంది మేడం ద్వారా, సురేఖ మేడం ద్వారా. మరి ఆమె చాలాసార్లు విజిట్ చేసి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కూడా కంకణం కట్టుకొని అన్ని దేవాలయాలను కూడా చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు డైరెక్టర్ అందరూ కూడా చిత్తశుద్ధితోటి పనిచేసి రేపు అభివృద్ధి జరిగే విషయంలో కూడా ధర్మకర్తలు కూడా ముందుండాలని కూడా కోరుకుంటున్నారు. మరి ధర్మకర్తలందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఒకటి సంధ్య, ఒకటి లావణ్య, ఇంకొక మెంబర్ హనీలు, వనం వేణు, వడ్లకొండ జగన్నాథం, ఈ ఐదుగురు మెంబర్స్ ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. మరి ఐదుగురికి మీ అందరు ఆశీస్సులు ఉండాలని కూడా, భగవంతుని ఆశీస్సులు ఉండాలని కూడా.